Welcome back to our channel Noora Kitchen. మునక్కాయలు చికెన్ మసాలా కూర చేస్తున్నాను. ఉల్లగడ్డలు వేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారైపోతుంది. ఈ కూర తయారీ విధానం చూద్దాం. పెనం పెట్టుకొని చికెన్ వేసుకోవాలి. శుభ్రంగా కడిగిన చికెన్ ఇలా కలిపుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మట్టికాయ ముక్కలు వేసుకోవాలి. బీన్స్కాయ ముక్కలు వేసుకోవాలి. ఆలు ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఉడుకుతున్నాయి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారపొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. కొబ్బరి, హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకోవాలి. హోల్ గరం మసాలా పేస్ట్ కూడా ఇలా వేయించుకోవాలి. కొబ్బరిలో కలిపి మిక్సీ పట్టేయాలి. ఇలా పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చూడండి, ఏగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా, దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇలా బాగా ఏగనివ్వాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఎసురు వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. ఇలా ఎసురు వేసుకొని ఉడికించేలా ఉడికించుకోవాలి. ముక్కలన్నీ ఉడికేలా మంట హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, ఉడికిన తర్వాత చక్కగా కూర తయారైపోయింది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగట్లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చక్కగా రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా అన్ని కూరగాయలు వేసి ఒక పారి కూర తయారు చేయండి. చాలా సింపుల్గా తయారైపోతుంది. వేడి వేడిగా ఉంది ఈ కూర, పొగలు వస్తుంది. వీడియో అయితే చూసేయండి. చక్కగా తయారైన కూర. Thank you for watching video.